అదే నేను వాళ్ళే కారణం, కోరి శృతి కారణం వాళ్ళే.
మేము ఇటు వస్తుందేమో
ఆయన వాళ్ళ డాడీ తీసుకోలేదు, ఫోన్ చేసి ఉంటుందేమో అనుకుంటున్నాను నేను వాళ్ళ డాడీకి. వాళ్ళ డాడీ రావద్దన్నాడా వద్దన్నాడా తెలియదు. చిక్కికి కూడా ఫోన్ చేసిందంట, రూమ్ చూడే నేను అక్కడికి వస్తా, కొంచెం నేను అక్కడే ఉంటా
ఇక్కడ ఒంటరిగా ఫీల్ అయిందా ఏందా తెలియదు.
నాతో కూడా చాలాసార్లు చెప్పింది ఆమె, నాకు ఒక్కదానికి ఉండబుద్ధి అవుతలేదు,
అని.
ఆ.
నాకు ఎటన్నా తిరగబుద్ధి అవుతుంది, నాకు కాళ్ళు ఊపుకుంటలేవు, నేను తిరిగేదాన్ని కదా, నాకు ఉండబుద్ధి అవుతలేదు అనేసి అన్నది. అయితే నాతో అన్నది చాలాసార్లు, మనం ఎక్కడికన్నా తిరిగొద్దాం సంధ్య అది ఇది అంటే, వద్దత్త మా అన్న తిడతాడు మళ్ళీ అన్న వచ్చినాక పోదాం తీ అని బాయికాడికి పోదాం అనేసి నేను చెప్పిన. అయితే సరే అన్నది. అలా అక్క బిడ్డ ఉంటుంది కదా, అక్క కూతురు, ఆమెను చూపెడితే బాగుండు, ఆమె నాకు కావాలి, ఆమెను చూడబుద్ధి అవుతుంది అనేసి అని అన్నది. అయితే అంటే మా అక్క మీ డాడీకి ఫోన్ చేయక్క మళ్ళా అనేసి నేను అన్నా. అయితే ఫోన్ లేపుతలేడు, నాతో మాట్లాడతలేడు అనేసి అని అన్నది. అయితే వాళ్ళ అక్కతోటి ఒకసారి ఫోన్ చేసింది. అయితే అక్క జున్నుని చూపి అని అంటే, నేను జున్నుని చూపియా ఏం చూపియా, నేను ఎవరిని చూపియా, నీకెందుకు అనేసి అని అన్నది.
వాళ్ళ అక్క అన్నది.
ఏడ్చింది. అత్తమ్మ ఏడవకు అత్తమ్మ, జున్ను మన మా పిన్ని కూతురు ఉంటుంది, ఆమె తీసుకొస్తా చూడు అనేసి నేను అన్నా. అయితే నాకు ఆమెనే కావాలరా, నాకు ఎట్లా చూపెట్టినా సరే చూపెట్టాలి అనేసి అని అన్నది.